రెండవసారి అంటే రెండవ రోజు యోగా సెషన్ చెప్పుకుంటున్నాము. ఈ రోజు క్లాస్ ముఖ్యంగా మనకి ఈ శీతాకాలంలో అందరూ ఇబ్బంది పడుతూ ఉంటారు. దగ్గు, జలుబు, తుమ్ములు రావటం, తర్వాత కఫం పట్టేయడం, వీటన్నిటి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దీనికి సంబంధించి మనం రెండు రకాల ప్రాణాయామాల్ని సాధన చేస్తాం. మొదటి ప్రాణాయామ అనులోమ విలోమ ప్రాణాయామాన్ని సాధన చేస్తాం. ఓకే, ఈ ప్రాణాయామకి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఉండవు, మోస్ట్లీ అందరూ ప్రాక్టీస్ చేయొచ్చు ఈ ప్రాణాయామ. కానీ తర్వాత మనం చేయబోయేది కపాలభాతి క్రియ అంటారు, దీన్ని కపాలభాతి ప్రాణాయామం అని కూడా అంటారు. కానీ కపాలభాతి అనేది క్రియ, అది రెండవది ప్రాక్టీస్ చేస్తాం. మొదటిది ఏంటంటే మీ యొక్క బోత్ నాస్టిల్స్, రెండు నాసికా రంధ్రాలు ఎంత ఫ్రీగా ఉన్నవి అని తెలుసుకోవడంతో పాటు మధ్యలో ఎక్కడైనా మ్యూకస్, మన యొక్క ముక్కు నుంచి కారేది ఉంటుంది కదా, సో ఆ మ్యూకస్ అనేది మధ్యలో ఎక్కడైనా ఉంటే మీకు దాని పట్ల అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు నెమ్మదిగా బయటికి పంపించే ప్రయత్నం చేస్తుందన్నమాట ఈ మ్యూకస్, అదే కఫం. ఓకే, ఇప్పుడు నెమ్మదిగా మనం ఏదైనా ప్రాణాయామం చేసేటప్పుడు మొదటిగా మెడిటేషన్ చేస్తాం. ఈ విధంగా చిన్ముద్ర, మనం సూపర్ సూపర్ అంటాం కదా ఈ విధంగా, అలాగా ఈ యొక్క బ్రటన్ వేలు చూపుడు వేలు టచ్ చేసి రిమైనింగ్ 3 ఫింగర్స్ని మూడు వేలని స్ట్రైట్గా పెట్టుకొని నడుము నిటారుగా చేసి కళ్ళు మూసి సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండండి. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నాము. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. Now slowly open your eyes. నెమ్మదిగా కళ్ళు తెరవండి. Yes, okay. So ఈ ప్రాణాయామ ఎలా చేయాలనేది ముందు నేను ఆ యొక్క ప్రొసీజర్ విధానాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత రెండోసారి నాతో పాటుగా ప్రయత్నం చేయండి. సో మొదటిగా కూర్చునే విధానం, ఖచ్చితంగా నేలపైన కూర్చోవాలా అనుకుంటారు. ఎవరైతే నేలపైన కూర్చోలేరో వాళ్ళు, అంటే పెద్దవాళ్ళు అయితే మీరు చైర్లో కానీ కుర్చీలో కానీ కూర్చోవచ్చు. ఓకే, సో నేలపైన కుర్చీలో కూర్చొని కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. అలాగే సాధ్యమైనంత వరకు నడుము నిటారుగా చేసి కూర్చోడానికి ట్రై చేయండి. ఇలా ఇలా నిటారుగా ఉండి నెక్ కూడా స్ట్రైట్గా ఉండాలి. ఎవరైతే ఇలా కూర్చోడానికి ఇబ్బంది పడుతున్నారో మీ యొక్క బటక్స్ వెనుక పిల్లో సపోర్ట్ పెట్టుకొని కూర్చోవచ్చు. మోస్ట్లీ స్ట్రైట్ కూర్చోడానికి ట్రై చేయండి. సో మొదటిగా ఈ అనులోమ విలోమ ప్రాణాయామాలో మనం ధ్యానం చేసినప్పుడు చిన్ముద్ర చేసాం కదా, సో అలాగే ఈ అనులోమ విలోమ చేసినప్పుడు ఎడమ చేతితో చిన్ముద్ర అలాగే ఉంచి కుడి చేతితో నాసికా ముద్ర చేస్తాం. దీన్నే నాసికాగ్ర ముద్ర అంటారు, అలాగే విష్ణు ముద్ర అని కూడా అంటారు. ఓకే, చూడండి, చూపుడు వేలు మధ్య వేలును మూసి ఉంచుతాం.
మూసి ఉంచి కుడి చేతి ఉంగరం వేలతో ఎడమ ముక్కు రంధ్రాన్ని, బ్రొటన వేలతో కుడి ముక్కు రంధ్రాన్ని ఇలా వచ్చేటట్టు పెట్టుకుంటాం. ఓకే, కుడివైపు ఎడమ వైపు ఉంగరం వేలు, కుడివైపు బ్రొటన వేలు. మొదటిగా ఎడమ వైపు మూసి, సారీ కుడివైపు మూసి ఎడమ వైపు నుంచి నెమ్మదిగా గాలి తీసుకుంటాం. గాలి తీసుకోవడం పూర్తయిన తర్వాత కుడివైపు కూడా మూస్తాం. కుడివైపు ఎడమవైపు రెండు వైపులా మూసి తర్వాత నెమ్మదిగా కుడివైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెడతాం. గాలి విడిచిపెట్టడం పూర్తయిన తర్వాత మరలా కుడివైపు నుంచి గాలి తీసుకుంటాం. గాలి తీసుకోవడం పూర్తయిన తర్వాత రెండు వైపులా మూసి ఎడమ వైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెడతాం. ఇది ఒక పర్యాయం అయింది. ఒక పర్యాయం అంటే ఒక సైకిల్ అంటాం కదా మన ఇంగ్లీష్లో, అలా. అంటే ఎడమ వైపు నుంచి గాలి తీసుకొని మూసి కుడివైపు నుంచి గాలి విడిచిపెడతాం. మళ్ళా కుడివైపు నుంచి గాలి తీసుకొని మూసి ఎడమ వైపు నుంచి విడిచిపెడతాం. అలా మనం కొన్నిసార్లు కొన్ని పర్యాయాలు చేస్తూ ఉంటాం. కనీసం 5 సార్లు ప్రయత్నం చేద్దాం. తర్వాత మళ్ళీ సహజంగా జరిగే శ్వాసను గమనిద్దాం. ఓకే, ఎవరు కూడా బలవంతంగా ఫోర్స్ఫుల్గా చేయొద్దు. ఎందుకంటే చేస్తున్నప్పుడు మీకు జలుబు దగ్గుతో ఇబ్బంది పడిన వాడికి కొంచెం హార్డ్గా కొంచెం కఠినంగా అనిపించవచ్చు. అటువంటి సందర్భాల్లో కొంచెం గమనిస్తూ నెమ్మదిగా చేయండి. ఏమైనా ఇబ్బంది కనిపిస్తే నెమ్మదిగా మెడిటేషన్ పొజిషన్కి వచ్చి మీ యొక్క నాసికా రంధ్రాలని గమనిస్తూ ఉండండి. ఓకే, సో ఎడమ చేతితో చిన్ముద్ర చేస్తాం, కుడి చేతితో నాసికా ముద్ర చేస్తాం. నెమ్మదిగా ముక్కు దగ్గరగా పెట్టుకొని కళ్ళు మూసి ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు తెరవకూడదు. నాసికా ముద్రతో కుడి చేతి ఉంగరం వేలతో ఎడమ ముక్కు వైపు, బ్రొటన వేలతో కుడి ముక్కు వైపు. కుడి నాసికా రంధ్రాన్ని బ్రొటన వేలతో మూసి ఎడమ నాసికా రంధ్రం నుండి నెమ్మదిగా గాలి తీసుకోండి. గాలి తీసుకున్న తర్వాత ఎడమ వైపు కూడా మూసి కుడివైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. కుడివైపు గాలి విడిచిపెట్టడం పూర్తయిన తర్వాత కుడివైపు నుంచి మరలా గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. ఎడమవైపు గాలి విడిచిపెట్టడం పూర్తయిన తర్వాత ఎడమవైపు నుంచి నెమ్మదిగా గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. కుడివైపు గాలి విడిచిపెట్టడం పూర్తయిన తర్వాత మరలా కుడివైపు నుంచి గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి.
ఎడమవైపు గాలి విడిచిపెట్టడం పూర్తయిన తర్వాత మరలా ఎడమవైపు నుంచి గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. మరలా కుడివైపు నుంచి గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. ఎడమవైపు నుంచి నెమ్మదిగా గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. మరలా కుడివైపు నుంచి గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. 3 సార్లు చేసాం, ఇంకా 2 సార్లు ప్రయత్నం చేయాలి. మరలా ఎడమవైపు నుంచి నెమ్మదిగా గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. మరలా కుడివైపు నుంచి గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. మరలా ఎడమవైపు నుంచి గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. కుడివైపు నుంచి గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. ఎడమవైపు నుంచి గాలి విడిచిపెట్టడం పూర్తయిన తర్వాత కుడి చేతికి కూడా చిన్ముద్ర చేసి నెమ్మదిగా మెడిటేషన్ పొజిషన్కి రావాలి. ధ్యాన స్థితికి రావాలి. కళ్ళు తెరవకుండా సహజంగా జరిగే శ్వాసను తీసుకుంటూ మీ యొక్క శ్వాస పైన ధ్యాస ఉంచండి. మీరు గమనించినట్లయితే ఈ యొక్క నాసికా రంధ్రాలు రెండూ కూడా కొంచెం ఫ్రీగా గాలి తీసుకోవడానికి అనుకూలంగా ఉన్నాయి. మనం సాధన చేసే కంటే ముందుతో పోల్చుకుంటే సాధన పూర్తయిన తర్వాత రెండు నాసికా రంధ్రాలు కొంచెం ఫ్రీగా ఓపెన్ అయినట్టు అనిపిస్తుంటుంది. కొంతవరకు మీకు తేడా తెలుస్తుంది. కళ్ళు తెరవకుండా సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండండి.
Now slowly slowly open your eyes. నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఎస్. సో ఈ అనులోమ విలోమ ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు ఏ విధంగా అనిపించిందో ఒకసారి కామెంట్ బాక్స్లో టైప్ చేసి పెట్టండి. సో ఈ శీతాకాలంలో జనరల్గా మనకి ఈ దగ్గు జలుబు ఉండడం వల్ల ఈ యొక్క ఏదైతే మనకి దుమ్ము ధూళి అంతా కూడా ఈ ముక్కురంధ్రం ఉండిపోతుందో అవి క్లీన్ అయినట్టు అనిపిస్తుంటుంది. బిఫోర్ ప్రాక్టీస్, ఆఫ్టర్ ప్రాక్టీస్ మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది ఒకసారి కింద ఉన్న కామెంట్ బాక్స్లో లేదా లైవ్ చాట్ ఆప్షన్లో టైప్ చేసి పంపించండి. ఓకే, ఈ ప్రాణాయామం ఒకటి. రెండవది కపాలభాతి చెప్పుకున్నాం కదా. ఈ కపాలభాతి అనేది కొంచెం చాలా జాగ్రత్తగా చేయాలి. గుండె సమస్యలు ఉన్నవాళ్ళు, హైపర్ టెన్షన్, అధిక రక్తపోటు ఉన్నవాళ్ళు చేయకపోవటమే మంచిది. ఒకవేళ మీరు సాధన చేయాలంటే కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా ఒక ట్రైనర్ని దగ్గర పెట్టుకొని సాధన చేస్తే మంచిది. ఓకే, ప్రెగ్నెంట్ లేడీస్ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, హైపర్ టెన్షన్ వాళ్ళు చేయకూడదు. ఓకే, సో ఇప్పుడు ఈ కపాలభాతి అనేది ఫోర్స్ఫుల్ ఎక్సేలేషన్, అంటే అధిక వేగంతో గాలిని బయటికి విడిచిపెడతాం. ఓకే, పాసివ్ ఇన్హేలేషన్, సాధారణ శ్వాసను తీసుకొని అధిక వేగంతో గాలిని బయటికి విడిచిపెట్టడం. ఓకే, ఈ యొక్క శ్వాసని మన యొక్క పొట్ట కదలికలతో సమన్వయం చేసుకోవాలి. ఎంత వేగంతో శ్వాస విడిచిపెడుతున్నారో అంత వేగంతో స్టమక్ లోపలికి వెళ్తుంది. ఒకసారి గమనించండి. ఓకే, ఇలా మెడిటేషన్ పొజిషన్లో ఉంటాము. నెమ్మదిగా ఎక్కువగా గాలి తీసుకుంటాం మొదటిసారిగా. ఇప్పుడు గమనించారా? నేను గాలి విడిచిపెట్టేది మీకు ఎక్కువ శబ్దం వినిపిస్తుంది, గాలి తీసుకునేది వినిపించదు. ఎందుకంటే సాధారణంగా మనం ఏ విధంగా శ్వాస తీసుకుంటామో ఆ విధంగానే తీసుకుంటున్నాము. ఓకే, ఈ విధంగా ఫోర్స్ఫుల్గా చేస్తాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు తెరవకూడదు, మధ్యలో కళ్ళు మూసి మాత్రమే సాధన చేయాలి. ఓకే, సో ముందు చెప్పాను కదా ఇన్స్ట్రక్షన్స్, అటువంటి వాళ్ళు చేయొద్దు, రిమైనింగ్ అందరూ చేయండి. మళ్ళీ చెప్తున్నాను మీకు, నడుము నిటారుగా ఉండాలి చేసేటప్పుడు. నడుము నిటారుగా ఉంటే ఆ యొక్క ఎనర్జీ లెవెల్స్, ఆ యొక్క యాక్టివ్నెస్ అనేది మీకు తెలుస్తుంది. ఓకే, ప్రారంభిద్దాం. ఈ యొక్క కపాలభాతి సాధనని 2 లేదా 3 సార్లు ప్రయత్నం చేద్దాం. ఒకసారి 10 స్ట్రోక్స్, ఒక 10 సార్లు చేసిన తర్వాత కొద్ది గ్యాప్ ఇచ్చి మళ్ళీ 10 సార్లు, అలా 2 లేదా 3 సార్లు సాధన చేద్దాం. దయచేసి కళ్ళు తెరవకుండా సాధన చేయండి. Adapt chin mudra. Okay, slowly close your eyes. నెమ్మదిగా కళ్ళు మూసి సహజంగా జరిగే కొన్ని శ్వాసలను గమనించండి. ఒకసారి నెమ్మదిగా గాలి తీసుకోండి. స్టార్ట్.
నెమ్మదిగా సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండండి. ఈ సాధన చేసినప్పుడు మీకు రెండు నాసికా రంధ్రాల్లో, రెండు ముఖ రంధ్రాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మ్యూకస్ ఏదైతే ఉంటుందో అది బయటికి రావడాన్ని కొంతమంది గమనించి ఉంటారు. అలాగే ఎక్కువ వేగంతో బయటికి విడిచిపెట్టడం వల్ల మన రెండు నాసికా రంధ్రాల్లో ఉన్నటువంటి డస్ట్ అనేది బయటికి రావడాన్ని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కళ్ళు తెరవద్దు, ఎందుకంటే ఈ యొక్క సాధనలో మనకి నర్వస్ సిస్టమ్ అనేది బాగా యాక్టివేట్ అవుతుంది, బాడీలో వేడి పెరుగుతుంది అనమాట. కాబట్టి కళ్ళు తెరవకూడదు, తెరిస్తే కొంచెం మైకం కమ్మినట్టు అనిపిస్తుంది. సహజంగా జరిగే ఒక 5 శ్వాసలను గమనించండి. ఓకే, మరలా ప్రారంభిద్దాం. ఒకసారి నెమ్మదిగా గాలి తీసుకోండి. 10 నుంచి 15 సార్లు చేయడానికి ట్రై చేయండి. స్టార్ట్, ప్రారంభించాలి. సహజంగా జరిగే శ్వాసను గమనించండి. కొంచెం మైకం కమ్మినట్టు అనిపిస్తుంది, కళ్ళు తెరవకూడదు. సహజంగా జరిగే ఒక 5 శ్వాసలను గమనించాలి. మరొక్కసారి సాధన చేద్దాం. కొద్దిగా సహజంగా జరిగే మరికొన్ని శ్వాసలను గమనిస్తూ ఉండండి. ప్రారంభిద్దాం. నెమ్మదిగా ఎక్కువగా గాలి తీసుకోండి. స్టార్ట్. సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండండి. ఒక 5 శ్వాసలను గమనించండి.
మీ మనసు కూడా, మనసు శరీరం రెండు చాలా ప్రశాంతంగా స్వేచ్ఛగా అవడాన్ని మీరు గమనిస్తూ ఉన్నారు. ఇంకా ఒక 3 శ్వాసలను గమనించండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఎస్, ఎలా అనిపించింది ఒకసారి టైప్ చేసి పెట్టండి కామెంట్ బాక్స్లో కానీ లైవ్ చాట్లో కానీ. మీరు ఖచ్చితంగా గమనించి ఉంటారు ఈ యొక్క నుదిటి భాగం, ఈ యొక్క నుదిటి పైన ఉన్నటువంటి భాగం సైనింగ్. యాక్చువల్గా దీని యొక్క పేరు కపాల భాతి. కపాల అంటే స్కల్, భాతి అంటే సైనింగ్, స్కల్ సైనింగ్. మన యొక్క బ్రెయిన్ దగ్గర ఉన్నటువంటి కపాలం ఏది ఉంటుంది, బ్రెయిన్ యొక్క ఫంక్షనింగ్ ఇంప్రూవ్ చేస్తుంది సైన్. ఓకే, దానిని శుభ్రపరుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి నర్వస్ సిస్టమ్ ఎక్కువగా యాక్టివేట్ చేస్తుంది ఇది. అలాగే ఫోర్స్ఫుల్గా ఎగ్జిలేషన్ అలా చేసిన మీరు గమనించుంటారు, స్టమక్ అనేది లోపలికి వెళ్తూ ఉంటుంది. సో దానివల్ల మనకి జీర్ణ వ్యవస్థ అనేది మెరుగుపడుతుంది. కొంతమంది తిన్నది అరగక ఇబ్బంది పడుతూ ఉంటారు, తిన్నది జీర్ణం అవ్వక. ఓకే, దాని విషయంలో కూడా చాలా వరకు ఇది సహాయపడుతుంది మనకి. అలాగే మనం ముక్కురంధ్రంలో ఉన్నటువంటి డస్ట్ పర్టికులర్స్ అంటారు కదా, దుమ్మి ధూళి ఉండి చాలా మనకి చేరిపోతూ ఉంటుంది ఈ యొక్క ముక్కురంధ్రాల్లో. వాటిని చాలా క్లీన్గా లోపల నుంచి లంగ్స్ నుంచి చాలా క్లీన్గా మీకు క్లీన్ చేస్తుంది, శుభ్రపరుస్తుంది చాలా నీట్గా. దానివల్ల మీకు శ్వాస తీసుకుని ఉన్నటువంటి ఇబ్బందులు అన్నింటి కూడా తొలగిపోతాయి. ఆస్తమా, బ్రాంకైటిస్, టీబీ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇది ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, ముఖ్యంగా ఈ చలికాలంలో మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ యొక్క దగ్గు, జలుబు, తుమ్ములు రాకుండా ఉంటాయి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటే అందరికీ షేర్ చేయండి. అలాగే రేపటి క్లాస్లో ఇంకొక క్లాస్ ఉంటుంది మనకి, డే మొత్తం యాక్టివ్గా ఉండడం కోసం, అలాగే మన యొక్క ఎనర్జీ లెవెల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం చాలా ఉపయోగపడుతుంది ఆ యొక్క ప్రాణాయామం అనేది. ఓకే, ఈ యొక్క కపాలభాతిలో మనకి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, శ్వాస వ్యవస్థ మెరుగుపడుతుంది, శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు రాకుండా చేస్తుంది ప్రివెంటివ్గా. ఓకే, రాకుండా చేస్తుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని మీకున్నటువంటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. రేపు ఉదయం క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much all of you.